VPR foundation ఆధ్వర్యంలో నెల్లూరు నగరం వీఆర్సీ మైదానంలో గురువారం ఉదయం కార్తీక మాస లక్ష దీపోత్సవం అత్యంత వైభవంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా గణపతి పూజ, శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం, పండరీనాథుడు కలశ స్థాపన ఘనంగా నిర్వహించారు. వేద పండితులచే మహన్యాసపూర్వక శతరుద్రాభిషేకం కన్నుల పండుగ నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మైదానంలో ఏర్పాటు చేసిన భారీ శివలింగం సెట్టింగ్లు అందరినీ ఆకట్టుకున్నాయి. 3 రోజుల పాటు లక్ష దీపోత్సవ కార్యక్రమాలు కొనసాగుతాయని భక్తులందరూ పాల్గొని మహాపరమేశ్వరుడి కృపకు పాత్రులై వారి ఆశీస్సులు అందుకోవాలని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతరెడ్డి దంపతులు ఆకాంక్షించారు. భక్తులకి ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా లక్ష దీపోత్సవ కార్యవర్గ కమిటీ సభ్యులు పర్యవేక్షిస్తోంది.
యతయో విశంతి వేదాంత విజ్ఞాన
పురస్తాదభో గోపాః పరిపాహినస్త్వం. యత్ర జాయతే సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
శర్మ యగుంస తస్మిన్ హవే పురుహోతః పురుక్షో. గర్భాభ్యాం నమః.
సచీపురందరాభ్యాం కులదేవతాభ్యో నమః.
యో నమః. అత్యంత ఆనుకూల అతిశయన శుభఫల.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.